ఆధార్ కార్డ్ అంటే మన ఐడి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఆధార్ ఉండాల్సిందే. అయితే ఇకపై భూములకు కూడా రానున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో భూములకు కూడా ఆధార్ రానుంది. దీని ద్వారా చాలా ప్రయోజనాలున్నాయి. కేంద్ర ప్రభుత్వం సాధారణ బడ్జెట్ 2024లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో భూ సంస్కరణలకు కీలక చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రాంతాల్లోని భూములకు యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్లు లేదా భూ ఆధార్తో డిజిటలైజేషన్ చేయాలని ప్రతిపాదించింది. వచ్చే 3 ఏళ్లలో ఈ భూ సంస్కరణలను పూర్తి చేయడానికి రాష్ట్రాలకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లోని అన్ని భూములకు 14 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉంటుంది. దీనిని భూ ఆధార్గా గుర్తిస్తారు. ఇందులో భూమి గుర్తింపు సంఖ్యతో పాటు యాజమాన్యం, రైతుల సర్వే, మ్యాపింగ్, రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది వ్యవసాయ రుణాలను సులభంగా పొందడానికి, ఇతర వ్యవసాయ సేవలను సులభతరం చేస్తుంది. భారతదేశ భూ రికార్డులను డిజిటలైజ్ చేయడానికి, ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ రికార్డ్స్ మేనేజ్ చేయడానికి ప్రభుత్వం 2008లో ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. పట్టణ ప్రాంతాల్లోని భూ రికార్డులను GIS మ్యాపింగ్తో డిజిటలైజ్ చేస్తారు. Property record administration, updation, tax administration కోసం IT ఆధారిత వ్యవస్థను ఏర్పాటు చేస్తారు. ఆధార్ ఎలా పనిచేస్తుంది అంటే, ప్లాట్ ఖచ్చితమైన స్థానాన్ని గుర్తించడానికి ఫస్ట్ GPS టెక్నాలజీని యూజ్ చేసి జియో ట్యాగింగ్ చేస్తారు. అప్పుడు సర్వేయర్లు ప్లాట్ సరిహద్దులను కొలిచి కన్ఫర్మ్ చేస్తారు. భూమి యజమాని పేరు, నియోజకవర్గం, విస్తీర్ణం వంటి వివరాలు సేకరిస్తారు. సేకరించిన వివరాలన్నీ ల్యాండ్ రికార్డ్స్ మేనేజ్మెంట్ సిస్టంలో ఎంటర్ చేస్తారు. ఈ సిస్టమ్ ఆటోమేటిక్గా ప్లాట్ కోసం 14 అంకెల ఆధార్ నెంబర్ను జనరేట్ చేస్తుంది. ఇది డిజిటల్ రికార్డ్తో లింక్ చేస్తారు. ఆధార్ కార్డ్ తరహాలో ఏర్పాటు చేసిన ల్యాండ్ బేస్లో state code, district code, sub district code, village code, plot unique ID number మొదలైనవన్నీ ఉంటాయి. ఇక డిజిటల్ ఫిజికల్ ల్యాండ్ రికార్డ్ డాక్యుమెంట్లో బియు ఆధార్ నెంబర్ను డిజిటలైజ్ చేస్తారు. భూమిని బదలాయించినా, పలు భాగాలుగా విభజించినా, అందులో ఏమైనా మార్పులు జరిగినా కూడా ప్లాట్ భౌగోళిక సరిహద్దుకు భూమి ఆధార్ నెంబర్ ఒకేలా ఉంటుంది. భూ ఆధార్ ప్రయోజనాల విషయానికొస్తే భూమి స్థాయి మ్యాపింగ్, కొలతల ద్వారా ఖచ్చితమైన భూ రికార్డులు నిర్ధారిస్తారు. ప్లాట్ గుర్తింపులో అస్పష్టతను తొలగిస్తుంది. తరచుగా వచ్చేటువంటి ఈ భూ వివాదాలకు ఇక చెక్ పడ్డట్లే. ఆధార్తో అనుసంధానించడం ద్వారా ఆన్లైన్లో భూ రికార్డుల ఈజీగా నమోదు చేసుకోవచ్చు. ప్లాట్కు సంబంధించిన మొత్తం చరిత్ర, యాజమాన్య వివరాలను ట్రాక్ చేయొచ్చు. విధాన రూపకల్పన కోసం ప్రభుత్వం ఖచ్చితమైన భూమి డేటాను పొందుతుంది.